సదాశివపేట పట్టణంలోని 4వ వార్డులో ఉచిత మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాంపులో ఈసీజీ, బీపీ, షుగర్ తదితర వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నాం. అట్లనే ఈ క్యాంపులో ఉచిత మెడిసిన్స్, మందులు పంపిణీ చేయడం జరుగుతుంది. ఎవరైనా సరే 4వ వార్డే కాకుండా సదాశివపేట చుట్టుపక్కల ప్రాంత ప్రజలు కూడా, దగ్గరలో ఉన్న పబ్లిక్ అందరూ కూడా ఈ యొక్క క్యాంపును సద్వినియోగం చేసుకొని, ఈ యొక్క టెస్ట్లను చేసుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మేము వెల్నెస్ హాస్పిటల్లో కోరుతున్నాం. అట్లనే మా హాస్పిటల్లో డెలివరీకి ఎవరైతే అమ్మాయి పుడితే మొత్తం ఫ్రీ డెలివరీ చేస్తున్నాము. అదే అబ్బాయి పుడితే 10,000 రూపాయలు ఛార్జ్ చేస్తున్నాము. సిజరీన్ అయితే 30,000 రూపాయలు. ఈ యొక్క ప్యాకేజీని కూడా సదాశివపేట కానీ సంగారెడ్డి జిల్లా ప్రజలు కానీ సద్వినియోగం చేసుకొని కోరుతున్నాం.
సదాశివపేట పట్టణంలో వెల్నెస్ హాస్పిటల్ వాళ్ళు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఆ హాస్పిటల్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుతూ, మరి వాళ్ళు ఇస్తున్నటువంటి సౌకర్యాన్ని 4వ వార్డులో నిర్వహిస్తున్నందున 4వ వార్డు ప్రజలందరూ, పట్టణంలోని మిగతా వార్డుల వాళ్ళు కూడా అత్యవసరంగా ఉంటే వచ్చి ఉపయోగించుకోవాలని సదాశివపేట పట్టణ ప్రజలకు నేను కోరుతున్నాను. అలాగే వెల్నెస్ హాస్పిటల్ వాళ్ళు ప్రజల కోసము వైద్యంలో కొన్ని ఉచితమైనటువంటి సౌకర్యాలు కూడా వాళ్ళ హాస్పిటలైజేషన్లో కలిగిస్తూ ఉన్నారు. డెలివరీ అయ్యి అమ్మాయి పుడితే అది నార్మల్ అయినా సిజేరియన్ అయినా కూడా ఫ్రీగా వాళ్ళు అన్ని మెడిసిన్తో సహా వాళ్ళకు 8 రోజులు ట్రీట్మెంట్ ఇచ్చి మరీ పంపిస్తారు. అలాగే అబ్బాయి పుడితే నార్మల్ అయితే 10,000, సిజేరియన్ అయితే 30,000 మాత్రమే వాళ్ళు ఛార్జ్ చేస్తూ ఉన్నారు. మనము జనరల్గా ఎక్కడ చూసినా 40,000, 50,000 కలెక్ట్ చేస్తున్నారు. చాలా మంచి సదుపాయం ఈరోజు వెల్నెస్ హాస్పిటల్ వాళ్ళు ప్రజలకు అందిస్తున్నారు. ప్రజలందరూ ఇటు అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.